నెల్లూరు జిల్లా కావలి వింజమూరులో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొనేందుకు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీడ్కోలు పలికారు. నిన్న కావలి వింజమూరులో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడుతో కలిసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సభను విజయవంతం చేసిన ముఖ్య నాయకులు, కార్యకర్తలతో చంద్రబాబు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా కావలి వింజమూరులో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొనేందుకు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీడ్కోలు పలికారు. నిన్న కావలి వింజమూరులో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడుతో కలిసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సభను విజయవంతం చేసిన ముఖ్య నాయకులు, కార్యకర్తలతో చంద్రబాబు ప్రత్యేకంగా భేటీ అయ్యారు.